సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి ఈ నెలలో దత్త జయంతి ఉంది. దత్త జయంతి యొక్క విశిష్టత, ఆ రోజు మనం ప్రత్యేకమైన ఏమైనా పూజ చేయాల్సిన, అంటే ఇంట్లో చేసుకునే పూజ కాకుండా దత్తుడికి ఏదైనా మనం ప్రత్యేకమైన పూజ విధానం ఫాలో అవుతామా?
dattatreya jayanthi margashira pournami.
అవునండి,
margashira pournami ఈసారి గురువారం కూడా వచ్చింది.
అవును,
గురువారం దత్త జయంతి వస్తే మరీ విశేషం. మామూలుగా ఈ దత్త పూజ విధానము ఇది కూడా ఒక ప్రత్యేక మార్గమే జయ, ప్రత్యేక మార్గంగా కనపడుతుంది. మనం అందరం సాయిబాబా గుళ్ళు కనపడితే వెళ్ళిపోతాము. ఏ శ్రీపాద కొంత కొన్ని చోట్ల దత్తాత్రేయుల వారి దర్శనం ఉంటే దండం పెట్టుకుంటాము, అందరూ చేస్తారు.
అవును.
అయితే కేవలం దత్తుడినే పూజించే వాళ్ళు కూడా ఒక కల్ట్ కనపడుతుంది మనకి. ఎక్కువగా మహారాష్ట్రియన్స్, కన్నడిగులు వీళ్ళు ఎక్కువ దత్తభక్తులుగా కనిపిస్తారు. మన ప్రాంతంలో కూడా పూర్తిగా దత్తుడినే పూజించే విధానం ఉన్నది. కొంత కల్ట్, ఒక చిన్న జనం ఉన్నారు. వీళ్ళు గురు చరిత్ర, దత్తాత్రేయ చరిత్ర, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము వీటిని ఫాలో అవుతారు. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం నేను కూడా చెప్పేగా నీకు, గురువారం పారాయణ చేసుకోవచ్చు అని.
ఓకే, అవునండి.
ఏమిటంటే గురువు యొక్క పూజా విధానం ఇది. దత్తాత్రేయుల వారు ముగ్గురు త్రిమూర్తుల యొక్క అంశతోటి జన్మించారని చెప్తారు. అత్రి మహర్షి, అనసూయాదేవి వారికి ఈ కుమారులుగా జన్మించారు. మూడు ముఖాలు తోటి మూడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపంగానే దత్తాత్రేయుల స్వామివారు మనకి దర్శనమిస్తారు. దత్తాత్రేయుల వారి కథ చెప్పుకోవటం, కార్తవీర్యార్జునుడు దత్తారాధనే చేశాడని చెప్తారు. విశేషంగా దత్తాత్రేయ వారి వారిని సేవించిన వాళ్ళకి జ్ఞానం పెరుగుతుంది.
ఓకే.
నాలెడ్జ్ కావాలనుకున్న వాళ్ళు దత్తభక్తిని అవలంబించాలి. ఈ గురుచరిత్ర అవి పారాయణ చేసినా కూడా మంచిదే. ఈ రోజున ఈ దత్తాత్రేయుల వారి దేవస్థానాలు చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే మనం దేవాలయ దర్శనం చేసుకోవచ్చు. ఉదయం పొద్దున్నే స్నానం చేసి తెల్లవారుజామున తెల్లవారంగానే స్నానం చేయటం, తర్వాత కొంచెం పూజా విధానం చేసుకోవటం, దత్తాత్రేయుల వారిని పూజించుకోవటం, దత్త పూజా విధానం పుస్తకాలు కూడా కనిపిస్తాయి, పూజ చేసుకోవటము. ఎక్కువగా సిరా ఏమంటారు దీన్ని, హల్వా చేసి పెడతారు, రవకేసరి, సొరకాయతో చేసే హల్వా, గోధుమ రవ్వతో చేసే హల్వా, హల్వా చేసి నివేదన చేసుకుంటారు. విశేషంగా ఎవరికైనా భోజనం పెట్టటము, దానం చేయటము, పుస్తకాలు దానం చేయటము అవి చాలా మంచిది.
ఓకే.
పౌర్ణమి నాడు వస్తుంది దత్త జయంతి. margashira pournami అంటే ఇప్పుడు దగ్గరలోకి వచ్చేసింది కదా. ఈ సంవత్సరం నాలుగో తారీఖు వచ్చింది, డిసెంబర్ నాలుగు.
అవును.
కాస్త ముందు వెనకగా అవుతుంది. margashira pournami ఎప్పుడైతే అప్పుడు దత్త జయంతి. దేవాలయ దర్శనం చేసుకోవటం, ఎక్కడ మన చుట్టుపక్కల దత్తుల వారి దేవాలయం ఉన్నా లేదా పెద్ద వేరే దేవస్థానంలో దత్తాత్రేయ స్వామి వారి దర్శనం లభించినా వారిని దర్శనం చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత పటిక బెల్లం లాంటిది పంచిపెట్టటము, పటిక బెల్లం పంచిపెడతారు, పుస్తకాలు పంచిపెట్టచ్చు. ఏదైనా గురుచరిత్ర లాంటిది పారాయణ చేసుకోవచ్చు. గురుచరిత్ర పుస్తకాలు కూడా ఎవరికైనా ఇవ్వచ్చు ఈ రోజున.
అది కూడా చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ గురు చరిత్రలో మనకి దత్తాత్రేయుల వారు ఆయన శ్రీపాద శ్రీవల్లభులుగా జన్మించింది. ఆ ఈ చరితామృతంలో ఈ దత్తాత్రేయుల వారు పుట్టింది పుట్టిన కథే కాకుండా ఆయన అవతారాలుగా భావించేటువంటి ఆ దత్తాత్రేయుల వారు, అది మన శ్రీపాద శ్రీవల్లభులు, తర్వాత నృసింహ సరస్వతి స్వామి, ఇట్లా ఆ పరంపరలో జన్మించిన వాళ్ళు చాలామంది కథల్ని మనం అందులో చూస్తాం.
ఉమ్. ఉమ్.
దత్త దత్తులది ఒక పరంపర, ఆయన అంశతోటి జన్మించిన వాళ్ళ గాథలు కూడా మనకు ఆ పుస్తకాల్లో కనిపిస్తాయి.
ఓకే.
మేము ఎక్కడికి వెళ్ళాం, మాణిక్ నగర్ అని ఒక చోటకు వెళ్ళాం, ఈ మహారాష్ట్ర బార్డర్స్.
ఉహు.
అక్కడ అది కూడా దత్త సాంప్రదాయమే. తర్వాత అక్కల్కోట్ ఒకటి వెళ్ళాం, గాణగాపూర్ వెళ్తారు. ఇవి కాకుండా మళ్ళీ మనకి ఇంకొకటి ఉంది, కురుంగడ్డ అంటారు, కురువపురం.
అవును.
ఇవన్నీ కూడా దత్త సాంప్రదాయాన్ని అనుసరించే దేవస్థానాలు మనకి మన ప్రాంతాల్లో కనపడేవి. తర్వాత ఏమో పిఠాపురంలో, పీఠికాపురంలో కూడా దత్తాత్రేయ స్వామి వారిది దేవాలయంది. శ్రీపాద శ్రీవల్లభులు అక్కడ జన్మించారు.
ఓకే.
మనకి పురుహూతికాదేవి కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం ఉందా, అక్కడే మనకి దత్తాత్రేయ దర్శనం కూడా లభిస్తుంది.
అవును.
శ్రీపాద శ్రీవల్లభులు అక్కడ దర్శనమిస్తారు.
ఆహా.
ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఈ అక్కల్కోటు ఇవన్నీ కూడా లైన్గా చూడొచ్చు మనకు దేవాలయాలు కూడా. ఏదైనా ఒక సందర్భం కుదిరినప్పుడు అలాంటి చోటకు వెళ్తే మంచిది. పైగా ఇవా ఈసారి ఏమైందంటే గురువారం రావటం వల్ల ఇది మరింత విశేషంగా కనపడుతుంది.
మరి కాస్త
ఔదుంబర వృక్షమే ప్రత్యేకమైన పూజా విధానంగా చెప్తారు. ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు అంటాం కదా, ఈ మేడి చెట్టులో దత్తాత్రేయుల వారు నివసిస్తారని ఒక ప్రఖ్యాతి.
ఉమ్, ఉమ్. ఉహు.
ఆ చెట్టును కొట్టకూడదు, దైవ దేవతా వృక్షంగా భావిస్తారు. ఔదుంబర వృక్షానికి ప్రదక్షిణ చేసిన, ఆ చెట్టు కింద కూర్చుని జపం కానీ ధ్యానం కానీ చేసుకున్న విశేషమైన ఫలితం లభిస్తుంది. మనకి ఈ దత్తక్షేత్రాలన్నిట్లలోనూ ఈ ఔదుంబరాలు కనపడతాయి విశేషంగా.
అవును.
స్వామివారు దాని మూలంలో నివసిస్తారని చెప్తారు.
ఉమ్.
ఆ చెట్టును కొట్టకూడదు, దండం పెట్టుకోవటమే.
ఓ.
ఎక్కడైనా మేడి చెట్టు కనపడితే దానికి నమస్కారం చేయాలి. అదొక ప్రత్యేకమైన వృక్షంగా చెప్తారు. వీరికి ఆవాస స్థానంగా ఉంటుందన్నమాట. మనం రావి చెట్టు ఎట్లా దేవాలయాల్లో చూస్తాం, అట్లా దత్తక్షేత్రాల్లో మేడి చెట్టు కనపడుతుంది అన్నమాట.
అవునండి. అవును. ఉహు.
విశాలమైన పెద్ద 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 శాఖలు కలిగిన చెట్టును అసలు వాళ్ళ చెట్టు కొట్టరు దాన్ని.
ఉమ్.
అవకాశం ఉన్న వాళ్ళు మనకి చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే ఆ ఔదుంబరం కూడా కనిపిస్తే నమస్కారం చేసుకోవచ్చు. మా ఫ్రెండ్ ఒకరింట్లో చూశాను నేను, ఆవిడ ఈ మేడి చెట్టును చిన్నది బాన్సాయి తెచ్చుకున్నారు.
ఉమ్. బాగుంది సార్.
వాకిట్లో తులసి పక్కనే ఈ మేడి చెట్టు కూడా ఉంటుంది. స్వామి అక్కడ నివసిస్తారు కాబట్టి ఆవిడ రోజు కాసి నీళ్లు పోస్తే ఆ ఔదుంబరానికి నీళ్లు పోస్తే జ్ఞానం పెరుగుతుంది.
అదే అదే.
పిల్లల్లో కొంచెం మందబుద్ధిగా ఉంటారు చూడు, వాళ్ళ చేత ఈ ఔదుంబర వృక్షానికి ప్రదక్షిణ చేయించిన, ఆ చెట్టుకు రోజువారీ నీళ్లు పోయించిన, దాని కింద కాసేపు కూర్చోబెట్టి ఏదైనా ధ్యానం చేయించినా కూడా పిల్లల్లో జ్ఞానవృద్ధి కలుగుతుంది.
అవునండి.
ఇంత విశేషాలు ఉన్నాయి కాబట్టి దత్త జయంతిని ప్రఖ్యాతంగా ప్రత్యేకంగా జరుపుకుంటాం. తెలుగునాట ఇంచుమించుగా మన రెండు రాష్ట్రాల్లోనూ పూజా విధానం జరుగుతుంది. మీరు ఇప్పటిదాకా చేయకపోయినా మరి ఇంట్లో చేసుకున్నా ఏదో పూజ చేసుకున్నా వారి వారికి సంబంధించిన ఒక స్తోత్రం చదువుకుంటాం,
అవును,
అంతే కదా. ఏదో చిన్న పాయసమో హల్వానో చేసి దత్తాత్రేయ స్వామి వారి పుట్టినరోజు ఈ రోజున అని నివేదన చేసుకుంటాం.
సమర్పించుకుంటాం.
ఇంత మటుకు పూజ చాలు. కుదిరితే ఏదైనా దేవాలయ దర్శనం చేయండి, అది కూడా మరింత మంచిది. దీంతో పాటు ప్లస్ నేనేమనుకుంటానంటే ఇలా ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈ గురు చరిత్ర ఇవి ఉన్నాయి కదా, స్వామి వయ్యి దత్తాత్రేయుల వారి చరిత్రలు చెప్పే పుస్తకాలు చాలా ఉన్నాయి.
అవును,
ఏదైనా ఒక పుస్తకంలో ఒక్క అధ్యాయాన్నైనా చదవండి.
తప్పకుండా.
దానివల్ల ఏంటంటే ఈ పవిత్రమైన పౌర్ణమి నాడు విశేషమైన ఫలితం లభిస్తుంది. మామూలుగా మనం పౌర్ణమి ఏం చేస్తాం, సాయంకాలం లలితారాధన అలా చేసుకుంటాం. ఇది మార్గశిర మాసం కాబట్టి సాయంకాలం విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, మంచిది. లలితా సహస్రనామం కూడా చేసుకుంటాము అంటే సహస్రనామం కూడా చక్కగా చేసుకోవచ్చు. చిన్న వెండి పాత్రలో పాయసం చేసి వెండి పాత్రలో పెట్టి చంద్రబింబం ఎక్కడ మనకి కనపడుతుందో వెన్నెట్లో కూర్చుని ఆ పళ్ళేని అక్కడ పెట్టుకుని ఆ వెండి గిన్నెని పారాయణ చేసుకుని ఆ చంద్రబింబంలో లలిత అమ్మవారిని భావించి ఈ పాయసాన్ని నివేదన చేస్తే ఆ చంద్రకాంతి పడినటువంటి క్షీరాన్నానికి ఔషధ గుణం పెరుగుతుందని, ఫలితం లభిస్తుందని చెప్తారు. దీనివల్ల చిత్తశాంతి, మానసిక నైర్మల్యం, మనసు ప్రశాంతంగా అవటం అలాంటివి జరుగుతాయి. మేము ఈ అవకాశాన్ని బట్టి ఏ ఆరాధన కుదిరితే అది జరుపుకోండి.
అది చేసుకో. రైట్. నమస్తే రమగారు.
నమస్తే చెండి.